అటు అటు నన్ను అటు.
పవన్ కళ్యాణ్ అన్న మాత్రం అసలు పవన్ కళ్యాణ్ గారిది ఏంటంటే సినిమా, ఆయన సినిమా వచ్చిందంటే చాలు పండగ అంతేక. సంక్రాంతికి వచ్చిందంటే ఇంక చెప్పలే. కానీ ఈ సినిమా సంక్రాంతి రావట్లేదు, కాస్త లేట్ అయింది కదా. కాబట్టి ఏంటంటే రాని భగత్ సింగ్ సినిమా వస్తుంది. భగత్ సింగ్ సినిమా ఇది ఎప్పుడు వచ్చినా కూడా ఖచ్చితంగా చూస్తాం. ఖచ్చితంగా ఈ సినిమాను కూడా హరిహర వీరమల్లు ఓజీ సినిమాలాగా హిట్ చేస్తాం. ఇది హరిహర వీరమల్లు సినిమా కూడా హిట్ అయింది కదా, అన్ని ఓజీ సినిమా హిట్ అయినాయి అన్ని. ఓజీ సినిమా పెద్ద హిట్. ఇంకా హరిహర వీరమల్లు సినిమాలు ఏంటంటే అవి కొన్ని కొన్ని ఫాల్ట్ ఎడిటింగ్లు విఎఫ్ఎక్స్లు అంతేగాని హీరో యాక్టింగ్ ఏం ఫాల్ట్ కాదు కదా. జనాలు అన్నారు, నేను అట్లా ఇదిగో ఈయన అన్నాడు వచ్చి ఏమని దేవుడు అయ్యా నాకు అన్నాడు. నేను అంటలే, జనం అన్నారు పవన్ కళ్యాణ్ మా దేవుడు, బాలకృష్ణ మా దేవుడు, ఆయన మా దేవుడు, అన్నం తినము మానేస్తాం, సినిమా చూస్తాం, 10,000 టికెట్ అయినా పర్లేదు, 3,000 అయినా పర్లేదు, 1000 రూపాయలు అంటే ఏమన్నా దేవుడే కదా. ఇప్పుడు 1000 రూపాయలు పెట్టి సినిమా చూస్తున్నావు అంటే ఏమని అర్థం? నీకైనా దేవుడే కదా. రాని 10,000 కోట్లు రాని, 1,00,000 కోట్లు రాని ఆ సినిమాలకి ఇంకా రావాలి, వాళ్ళు సినిమాలు చెయ్యాలి, వాళ్ళు పిల్లలు కూడా ఇంకా సినిమాలు చేస్తానే ఉండాలి. జనాలకు అదే కావాలి, నాకు కూడా అంతే. ఈ అన్న అన్నట్టు పాపం.
శ్రీలీలతో కలిసి పవన్ కళ్యాణ్ తమ్ముడు,
అదే అదే శ్రీలీలతో కలిసి అన్న మళ్ళీ గ్యాప్ లేదన్నా శ్రీలీలతోనా?
శ్రీలీలతో కలిసి డాన్స్ ఎలా శ్రీలీలతో డాన్స్ ఉంది కదా, స్టెప్ ఎలా ఉంది?
శ్రీలీలతో ఉంటే అదే అదే శ్రీలీలతో చేస్తాడు. శ్రీలీల ఇప్పుడు దాకా ఎంతో మందితో చేసింది, కానీ పవన్ కళ్యాణ్తో చేయలే. కానీ పవన్ కళ్యాణ్ అన్న పక్కన చేసిందంటే మాత్రం శ్రీలీల ఎక్కడికో పోద్ది అంతే, ఎక్కడికో లేచిపోద్ది అంటే ఏంది క్రేజు. శ్రీలీల ఖచ్చితంగా ఈ దెబ్బతో అదే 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 అదే. కాబట్టి శ్రీలీల ఖచ్చితంగా ఇంకా టాప్ హీరోయిన్ అయిపోయినట్టే, టాప్ డాన్సరే. ఒక సిల్క్ స్మిత, మొహమ్మద్ ఖాన్, సన్నీ లియోన్ వాళ్ళందరూ క్రేజ్ చేసింది ఎవరు? శ్రీలీల. కాబట్టి పవన్ కళ్యాణ్ పక్కన శ్రీలీల చేసిందంటే చాలు అంతే. పవన్ కళ్యాణ్ పక్కన ఎవరు చేసినా సరే లేచిపోతారు అంతే వాళ్ళు పైకి. అదే పవన్ కళ్యాణ్ పక్కన ఎవరు చేసినా కూడా వాళ్ళ క్రేజు. ఐదు ఈ అన్న కూడా పాపం, ఈ అన్న కూడా పాపం ఏంటంటే వదిలేసాడు పాపం ఆయన అన్ని పనులు వదిలేసి మరి ఇక్కడికి వచ్చి చెప్పు నాకు అఖండ గురించి చెప్పు, పవన్ కళ్యాణ్ గురించి చెప్పు, వాళ్ళు ఆ సినిమాలు బాగున్నాయని చెప్పు, అంతే కదా ఆయన పాద. సరే ఆయన ప్రకారం పాపం ఈ సినిమాకి 1,00,000 కోట్లు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, హ్యాపీ ఇప్పుడు? హ్యాపీ కదా నీకు?
నాకెందుకు?
నువ్వే కదా అఖండ గురించి చెప్పు, అఖండ గురించి చెప్పాను మాట్లాడేవాడిని, బాగుందని చెప్పాను. బాగుంది అఖండ 2 సినిమా బాగుంది. అఖండ 2 సినిమా ఎరగ చేసింది. ఓ అమ్మ బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ 1,00,000 కోట్లు. సౌండ్ చేయకు, ఏ సౌండ్ కి నవ్వుతానో ఏ సౌండ్ కి నరుకుతానో నాకే తెలియదు.
అది బాగా అది బాగా ఉంది, నాది కాదు, నాది కాదు, నాది చెప్తారా?
అది నా డైలాగ్. ఆయన అవ్వాలి కదా. చాలు.
బిగ్ బాస్ గురించి.